Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను టమాటాలతోటి మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నాను. అదేనండి tomato sauce, tomato ketchup అంటాం కదా, అదనమాట. చిన్న పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువ కారం లేకుండా, పిల్లలు ఎక్కువగా tomato sauce అంటే ఇష్టపడుతూ ఉంటారు కదా, అందుకే నేను ఇందులో ఘాటు అది ఎక్కువ లేకుండా చాలా బాగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మంచి కలర్ తోటి, న్యాచురల్ కలర్ తోటి tomato sauce అనమాట. ఎంత బాగుందో. ఇలా స్ట మనం రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటే, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదారు నెలలైనా తినచ్చు అనమాట, బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇందులోకి ఒక ఏడు ఆరు టమాటాలు అయితే తీసుకున్నానండి, ఎక్కువ కూడా కాదు. ఈ టమాటాలతోటి నేను మీకు సాస్ తయారు చేసి చూపిస్తాను. అందులో ఇప్పుడు కలరు టమాటాలు బాగుంటాయి కదండి, ఇంకా ముందు ముందు అయితే ఇంకా బాగోవు. ఇప్పుడే కొంచెం ఎండలు ఎక్కువగా అయిపోయాయి కదా, దానివల్ల టమాటాలు అంత టేస్టీగా అనిపించవు, కలర్ కూడా అంత ఇదిగా ఉండవు. చూసుకుని మంచి టమాటాలు తీసుకోండి. శుభ్రంగా కడిగేసి ముచ్చుకన్నది తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా టమాటాలతో చేసుకుంటే మనకి ఒకసారి ట్రై చేసామనుకోండి, బాగా వచ్చిందంటే మళ్ళీ మనం ఎక్కువ టమాటాలు చే తోటి చేసుకోవచ్చు అనమాట. ఒక కేజీ రెండు కేజీలు తీసుకుని సాస్ చేసుకుని ఒక బాటిల్స్లో వేసి పెట్టుకుంటే, స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పాడవదనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ కట్ చేసేసాను. ఇందులోకి మంచి కలర్ రావడానికి కొద్దిగా బీట్రూట్ ముక్క వేస్తున్నాను అనమాట. చాలా చిన్న ముక్కలు అనమాట, చిన్నవి రెండు ముక్కలు బీట్రూట్ వేస్తున్నాను. ఇదైతే మనకి నేచురల్ కలర్ కింద ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా ఎర్రగా tomato sauce అంటే చూడడానికి ఎమ్మీగా, తినడానికి చూడడానికి బాగుండాలన్నమాట, టేస్ట్ కూడా బాగుండాలి కదా. ఇవన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. పిల్లలు ఎక్కువ tomato sauce ఇష్టపడతారండి, ఏ పచ్చళ్ళు వద్దంటారు కానీ ఇదైతే బాగా తింటారు. చిన్న పిల్లలు కూడా తినచ్చండి, ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు కూడా కొంచెం అప్పుడప్పుడు మన పెద్దవాళ్ళు తినడం చూసి వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అదే బయట కొన్నామనుకోండి కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇలా ఇంట్లో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ముక్కలు కుక్కర్లో వేసేసాను. ఒక ఉల్లిపాయ, అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు వేసాను. అలాగే ఒక నాలుగైదు మిరియాలు కూడా వేసానండి ఘాటుకి. అదే కారం అనమాట, ఇంకంతకంటే మనం కారం వేయక్కర్లేదు. ఒక గ్లాసు వాటర్ పోసేసి మెత్తగా ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే బాగా చల్లారిపోయింది, విజిల్స్ వచ్చాక కట్టేసాను. చూడండి, ఇంకా కొంచెం వేడిగా ఉంది కదా, చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది నేను ఒక ప్లేట్లోకి తీసేస్తాను, తొందరగా చల్లారిపోతుంది. మనం స్నాక్స్లు ఎక్కువగా తింటూ ఉంటాం కదా, కొన్ని కొన్ని స్నాక్స్లోకి అయితే మనకి టమాటా సాసే బాగుంటుందండి. చట్నీల కంటే గ్రీన్ గ్రీన్ చట్నీ బాగుంటుంది, లేదంటే టమాటా సాస్తోనే ఇష్టపడతారు పిల్లలు అయితే. పెద్దవాళ్ళు కూడా చాలామంది తింటూ ఉంటారు. ఇప్పుడు ఇందులోకి నేను మసాలా సామాన్లు వేసాను కదా, అవన్నీ తీసేస్తున్నాను అనమాట. చెక్క, లవంగాలు అవి కూడా అన్నీ తీసేస్తున్నాను. మిరియాలు ఒకటే ఉంచాను అనమాట, మిరియాలు కొద్దిగానే వేసాను కదా, ఒకటే ఉంచాను, మిగిలినవన్నీ తీసేస్తున్నాను అనమాట. మనకి ఇలా పళ్ళెంలో వేసుకుంటే కనపడతాయి. ఇవి మనం గ్రైండ్ చేసుకోక్కర్లేదు, మళ్ళీ గ్రైండ్ చేసుకున్నామంటే ఎక్కువ టేస్ట్ వచ్చేస్తుంది. మనకి ఫ్లేవర్ ఓన్లీ ఫ్లేవరే కావాలి ఇందులోకి.
అలాగే బీట్రూట్ కూడా ఒక ముక్క తీసేసాను, బాగా ఎర్రగా అయిపోయింది అనిపించింది, అందుకని ఒకటే ఉంచాను అనమాట. మిగిలినవన్నీ బాగా చల్లారిపోయాయి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అసలు ఇక్కడ టమాటాలకైతే వెయ్యక్కర్లేదండి, మీకు చెప్దామని చెప్పి నేను బీట్రూట్ వేసాను కానీ లేదంటే ఇక్కడ టమాటాలు భలే మంచి కలర్గా ఉంటాయండి ఎర్రగాను. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా మనం పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. చేసేసిన తర్వాత దీన్ని వడపోసుకోవాలి. మళ్ళీ తుక్కులు ఏమైనా ఉంటాయి కదా, మిరియాలు అవి కూడా నలిగిపోతాయి. ఎక్కువ వేయలేదండి, అందుకే ఒక ఐదు ఆరు మిరియాల వరకు వేసాను. చిన్నపిల్లలు కూడా తినడానికి బాగుంటుందని చెప్పి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చూసారు కదా, ఇంక ఇలా మెత్తగా కలర్ఫుల్గా ఎలా అయిపోయిందో చూసారా. దీన్ని మనం ఇప్పుడు వడపోసుకోవాలి, ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న తుక్కులు అవి ఉంటాయి. అదే టమాటా అది వేసాం కదా, తొక్కలు అవి వస్తాయన్నమాట. ఇలాగా ఒక జా జాలి దాంట్లో వేసేసి గరిటతో తిప్పితే మొత్తం అంతా కిందకు వచ్చేస్తుంది. ఓన్లీ తుక్కు ఒకటే పైన ఉండిపోతుంది అనమాట. ఇంచుమించుగా ఒక అర కేజీ ఉంటాయండి టమాటాలు, అర కేజీ కంటే తక్కువే ఉంటాయి. ఆరు టమాటాలు వేసాను అనమాట కరెక్ట్గా. మీడియం సైజులో ఉన్నాయి కదా, చూసారు కదా, ఆరు టమాటాలతోటి ఇలా తయారు చేస్తున్నాను. మొత్తం అంతా దిగిపోయింది. చాలామంది బయట టమాటా సాసులు తెచ్చుకున్నా ఏవేవైనా కలుపుతారని చెప్పి తినడానికి ఇష్టపడరు. ఇలా ఇంట్లోనే చేసుకోండి, హెల్తీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెని అందులో వేసేయాలన్నమాట అండి. ఇదంతా ఈ టమాటా పేస్ట్ అంతా వేసేసి ఒకసారి అంతా కలపాలి. కొంచెం వేడెక్కుతూ ఉన్నప్పుడే ఇందులోకి మిగిలినవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మూడు టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. పంచదార బాగా కరగాలి, బాగా ఉడుకుతుంది అనమాట. కొంచెం పాకం పట్టినట్టుగా అవుతుంది, పంచదార వేసాం కదా, లైట్గా పాకం కూడా వస్తుంది. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, మీకు సరిపోతే తెలుస్తుంది కదా వేసేటప్పుడు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలన్నమాట అండి పులుపుకి. వెనిగర్ ఇష్టం లేకపోతే ఇందులోకి మనం నిమ్మరసం వేసుకోవచ్చు, అది కూడా లాస్ట్లో వేయాలి నిమ్మరసం అయితే. వెనిగర్ వేయడం వల్ల ఏంటంటే మనకి పిల్లలకి టమాటా సాస్ తినే ఫీలింగ్ రావాలి కదా, అందుకని వేయాలన్నమాట. అది వేయకపోతే మళ్ళీ ఆ టేస్ట్ రాదు.
అందుకుని వేయాలన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు చాలాసేపు ఉడికించేసాను. ఒక నాలుగైదు నిమిషాలు అయితే ఉడికిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకుని చూసుకుంటే కిందకి నీరు లాంటిది జారకూడదు, అంటే నీరు శాతం ఏమీ లేదనమాట అండి. అందులో పాకం వచ్చింది, దగ్గర పడింది, బాగుంటుంది. ఇప్పుడైతే సరిపోయింది అనమాట. tomato sauce తినడానికి అయితే రెడీ అయిపోయినట్లే. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. టేస్టీ టేస్టీగా tomato sauce అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి.
Thank you for watching.